ఓం శాంతి. ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలు, మీరు ఉదయం ఉదయమే లేచి చాలా ప్రేమగా బాబా గుడ్ మార్నింగ్ అని చెప్పండి. ఈ స్మృతితోనే మీరు సతో ప్రధానంగా అవుతారు. ప్రశ్న: యథార్థమైన స్మృతి ద్వారా తండ్రి నుండి కరెంట్ తీసుకునేందుకు ముఖ్యంగా ఏ గుణాలు అవసరము? జవాబు: చాలా ఓర్పుతో, వివేకంతో మరియు గంభీరతతో స్వయాన్ని ఆత్మగా భావిస్తూ స్మృతి చేయడం ద్వారా తండ్రి నుండి కరెంట్ లభిస్తుంది మరియు ఆత్మ సతోప్రధానంగా అవుతూ ఉంటుంది. మిమ్మల్ని ఇప్పుడు తండ్రి స్మృతి సతాయించాలి. ఎందుకంటే తండ్రి నుండి చాలా భారీ వారసత్వం లభిస్తుంది. మీరు ముళ్ల నుండి పుష్పాలుగా అవుతారు. అన్ని దైవీ గుణాలు వచ్చేస్తాయి. ఓం శాంతి. తండ్రి అంటారు, మధురమైన పిల్లలు, తతత్వం అనగా ఆత్మలైన మీరు కూడా శాంతస్వరూపులు. ఆత్మలైన మీ అందరిది స్వధర్మమే శాంతి. శాంతిధామం నుండి మళ్ళీ ఇక్కడికొచ్చి టాకీగా అవుతారు, వాచాలోకి వస్తారు. ఈ కర్మేంద్రియాలు మీకు పాత్ర అభినయించేందుకని లభిస్తాయి. ఆత్మ చిన్నగా పెద్దగా అవ్వదు, శరీరం చిన్నగా పెద్దగా అవుతుంది. తండ్రి అంటారు, నేనైతే శరీరధారిని కాను. నేను పిల్లలను సమ్ముఖంగా కలుసుకునేందుకు రావాల్సి ఉంటుంది. ఒక తండ్రి ఉన్నారనుకోండి, అతని ద్వారా బిడ్డ జన్మిస్తాడు. అప్పుడు ఆ బిడ్డ నేను పరంధామం నుండొచ్చి జన్మ తీసుకుని మాతాపితలను కలుసుకునేందుకు వచ్చాను అని ఈ విధంగా అనడు. ఒకవేళ ఎవరి శరీరంలోకైనా ఏదైనా కొత్త ఆత్మ వచ్చినట్లయితే, లేదా ఏదైనా పాత ఆత్మ ఎవరి శరీరంలోకైనా ప్రవేశించినట్లయితే, వారు నేను మాతాపితలను కలుసుకునేందుకు వచ్చాను అని ఈ విధంగా అనరు. ఆ ఆత్మకు ఆటోమేటిక్గా మాతాపితలు లభిస్తారు. ఇక్కడ ఇది కొత్త విషయం. తండ్రి అంటారు, నేను పరంధామం నుండి వచ్చి పిల్లలైన మీ సమ్ముఖంలో ఉన్నాను. మీకు జ్ఞానాన్ని ఇస్తాను. ఎందుకంటే నేను జ్ఞాన సంపన్నుడిని, జ్ఞానసాగరుడిని. నేను పిల్లలైన మిమ్మల్ని చదివించేందుకు, రాజయోగాన్ని నేర్పించేందుకు వస్తాను.
పిల్లలైన మీరిప్పుడు సంగమంలో ఉన్నారు. ఆ తర్వాత మీరు మీ ఇంటికి వెళ్ళాలి. అందుకే పావనంగా అయితే తప్పకుండా అవ్వాలి. లోలోపల చాలా సంతోషం ఉండాలి. ఓహో, అనంతమైన తండ్రి చెప్తున్నారు, మధురాతి మధురమైన పిల్లలు, నన్ను స్మృతి చేసినట్లయితే మీరు సతో ప్రధానులుగా, విశ్వానికి యజమానులుగా అవుతారు. తండ్రి పిల్లలను ఎంతగా ప్రేమిస్తారు. కేవలం టీచర్ రూపంలో చదివించి ఇంటికి వెళ్ళిపోతారని కాదు. వీరు తండ్రి కూడా, టీచర్ కూడా. మిమ్మల్ని చదివిస్తారు, స్మృతియాత్ర కూడా నేర్పిస్తారు. కావున విశ్వానికి యజమానులుగా తయారు చేసే, పతితులను పావనంగా తయారు చేసే ఇటువంటి తండ్రి పట్ల చాలా ప్రేమ ఉండాలి. ఉదయం ఉదయమే లేచి మొట్టమొదట శివబాబాకు గుడ్ మార్నింగ్ చెప్పాలి. పిల్లలు తమ మనసును ప్రశ్నించుకోవాలి, మేము ఉదయమే లేచి అనంతమైన తండ్రిని ఎంతగా స్మృతి చేస్తున్నాము? ఉదయమే లేచి బాబాకు గుడ్ మార్నింగ్ చెప్పాలి. జ్ఞాన చింతనలో ఉండాలి. అప్పుడు సంతోషపు పాదరసం ఎక్కుతుంది. ముఖ్యమైనది స్మృతినే. దీని ద్వారా భవిష్యత్తు కోసం చాలా భారీ సంపాదన జరుగుతుంది. కల్ప కల్పాంతరాల కొరకు ఈ సంపాదన పనికొస్తుంది. మీరు చాలా ఓర్పుతో, గంభీరతతో మరియు వివేకంతో స్మృతి చేయాలి. మేం బాబాను చాలా గుర్తు చేస్తాము అని పైపైన చేసే స్మృతి గురించి చెప్తూ ఉంటారు, కానీ యథార్థంగా స్మృతి చేయటంలో శ్రమ ఉంది. ఎవరైతే తండ్రిని ఎక్కువ స్మృతి చేస్తారో వారికి కరెంట్ ఎక్కువ లభిస్తుంది. ఎందుకంటే స్మృతితో స్మృతి కలుస్తుంది. యోగం మరియు జ్ఞానం అనేవి రెండు విషయాలు. యోగం చాలా భారీ సబ్జెక్ట్. యోగం ద్వారానే ఆత్మ సతోప్రధానంగా అవుతుంది. స్మృతి లేకుండా సతోప్రధానంగా అవ్వటం అసంభవము. చాలా బాగా ప్రేమతో తండ్రిని స్మృతి చేసినట్లయితే ఆటోమేటిక్గా కరెంట్ లభిస్తుంది, ఆరోగ్యవంతులుగా అయిపోతారు. కరెంటుతో ఆయుష్ కూడా పెరుగుతుంది. పిల్లలు స్మృతి చేస్తే బాబా కూడా సర్చ్ లైట్ ఇస్తారు. శివబాబా మమ్మల్ని చదివిస్తున్నారు అన్నది మధురమైన పిల్లలు పక్కాగా గుర్తుంచుకోవాలి. శివబాబా పతిత పావనుడు కూడా, సద్గతిదాత కూడా. సద్గతి అనగా స్వర్గరాజ్యాన్ని ఇస్తారు. బాబా ఎంతటి మధురమైన వారు! వారు కూర్చుని ఎంత ప్రేమగా పిల్లలను చదివిస్తారు. తండ్రి దాదా ద్వారా మనల్ని చదివిస్తారు. బాబా పిల్లలను ఎంతగా ప్రేమిస్తారు. ఏ కష్టమూ ఇవ్వరు. కేవలం నన్ను స్మృతి చేయండి మరియు చక్రాన్ని స్మృతి చేయండి అని అంటారు.
తండ్రి స్మృతిలో హృదయం పూర్తిగా శీతలమైపోవాలి. ఒక్క తండ్రి స్మృతి మాత్రమే సతాయించాలి. ఎందుకంటే తండ్రి నుండి ఎంతటి భారీ వారసత్వం లభిస్తుంది. స్వయాన్ని చూసుకోవాలి. నాకు తండ్రి పట్ల ఎంత ప్రేమ ఉంది, నాలో ఎంతవరకు దైవీ గుణాలున్నాయి. ఎందుకంటే పిల్లలైన మీరిప్పుడు ముళ్ల నుండి పుష్పాలుగా అవుతున్నారు. ఎంతెంతగా యోగంలో ఉంటారో అంతగా ముళ్ల నుండి పుష్పాలుగా సతోప్రధానులుగా అవుతూ ఉంటారు. ఎవరైతే చాలా మందిని ముళ్ల నుండి పుష్పాలుగా తయారు చేస్తారో వారినే సత్యమైన సుగంధభరితమైన పుష్పం అంటారు. వారు ఎప్పుడూ ఎవ్వరికీ ముళ్ళు గుచ్చరు. క్రోధం కూడా పెద్ద ముళ్ళు. అది ఎంతో మందికి దుఃఖాన్ని ఇస్తుంది. ఇప్పుడు పిల్లలైన మీరు ముళ్ల ప్రపంచం నుండి తీరానికి చేరుకున్నారు. మీరు సంగమంలో ఉన్నారు. ఏ విధంగా తోటమాలి పుష్పాలను వేరే పూల కుండీలోకి తీసి ఉంచుతారో అదేవిధంగా పుష్పాలైన మిమ్మల్ని కూడా ఇప్పుడు సంగమయుగమనే పూల కుండీలో వేరుగా ఉంచడం జరిగింది. ఇక తర్వాత పుష్పాలైన మీరు స్వర్గంలోకి వెళ్ళిపోతారు. కలియుగి ముళ్ళు భస్మమైపోతాయి. తండ్రి అంటారు, మధురమైన పిల్లలు, ఎంతగా మీరు అనేకుల కళ్యాణం చేస్తారో అంతగా మీకే ప్రతిఫలం లభిస్తుంది. అనేకులకు మార్గం తెలియజేసినట్లయితే అనేకుల ఆశీర్వాదాలు లభిస్తాయి. జ్ఞానరత్నాలతో వడి నింపుకుని మళ్లీ దానం చేయాలి. జ్ఞానసాగరుడు మీకు రత్నాలతో పళ్ళాలు నింపి నింపి ఇస్తారు. ఎవరైతే వాటిని దానం చేస్తారో వారే అందరికీ ప్రియమనిపిస్తారు. పిల్లలకు లోలోపల ఎంత సంతోషముండాలి. తెలివైన పిల్లలు ఎవరైతే ఉంటారో వారంటారు, మేము బాబా నుండి పూర్తి వారసత్వాన్ని తీసుకుంటాము. పూర్తిగా అతుక్కుపోతారు. వారికి తండ్రి పట్ల చాలా ప్రేమ ఉంటుంది. ఎందుకంటే ప్రాణాలు ఇచ్చేటువంటి తండ్రి లభించారని వారికి తెలుసు. జ్ఞానం యొక్క వరదానాన్ని ఎలా ఇస్తారంటే దాంతో మనం ఎలా ఉన్నవారిమి ఎలా తయారవుతాము. దీవాలాగా ఉన్నవారి నుండి సంపన్నులుగా అయిపోతాము. అంతగా భాండాగారాన్ని నింపుతారు. ఎంతగా తండ్రిని స్మృతి చేస్తారో అంతగా ప్రేమ ఉంటుంది, ఆకర్షణ కలుగుతుంది. సూది శుభ్రంగా ఉంటే అయస్కాంతం వైపుకు ఆకర్షితమవుతుంది కదా. తండ్రి స్మృతితో తుప్పు వదిలిపోతూ ఉంటుంది. ఒక్క తండ్రి తప్ప ఇంకెవ్వరూ గుర్తుకు రాకూడదు. తండ్రి అర్థం చేయిస్తున్నారు, మధురమైన పిల్లలు, నిర్లక్ష్యంతో పొరపాట్లు చేయకండి. స్వదర్శన్ చక్రధారులుగా అవ్వండి, లైట్ హౌస్లుగా అవ్వండి.
స్వదర్శన చక్రధారులుగా అయ్యే ప్రాక్టీస్ బాగా జరిగినట్లయితే ఇక మీరు జ్ఞానసాగర్ల వలె అయిపోతారు. ఉదాహరణకు స్టూడెంట్ చదువుకుని టీచర్లా అయిపోతాడు కదా. మీ వ్యాపారమే ఇది. అందరినీ స్వదర్శన చక్రధారులుగా తయారు చేయండి. అప్పుడే చక్రవర్తి రాజారాణులుగా అవుతారు. తండ్రి అంటారు, పిల్లలు మీరు లేకపోతే నాకు కూడా ప్రశాంతత లేనట్లు అనిపిస్తుంది. సమయం వచ్చినప్పుడు అవిశ్రాంతిగా అనిపిస్తుంది. ఇప్పుడిక నేను వెళ్ళాలి అన్నట్లు అనిపిస్తుంది. పిల్లలు చాలా పిలుస్తున్నారు, చాలా దుఃఖితులుగా ఉన్నారు అని అనిపిస్తుంది. దయ కలుగుతుంది. అందుకే నేను పిల్లలైన మిమ్మల్ని అన్ని దుఃఖాల నుండి విడిపించేందుకు వస్తాను. ఇప్పుడు పిల్లలైన మీరు ఇంటికి వెళ్ళాలి. మళ్ళీ అక్కడి నుండి మీ అంతట మీరే సుఖధామానికి వెళ్ళిపోతారు. అక్కడ నేను మీకు సహచరునిగా అవ్వను. మీ అవస్థ అనుసారంగా మీ ఆత్మ వెళ్ళిపోతుంది. అచ్చా, మధురాతి మధురమైన సికీలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, తండ్రి నుండి కరెంట్ ఆటోమేటిక్గా తీసుకునేందుకు చాలా ప్రేమతో తండ్రిని స్మృతి చేయాలి. ఈ స్మృతియే ఆరోగ్యవంతులుగా తయారు చేస్తుంది. కరెంటు తీసుకోవటం ద్వారానే ఆయుష్ పెరుగుతుంది. స్మృతి ద్వారానే తండ్రి నుండి సర్చ్ లైట్ లభిస్తుంది. రెండవ పాయింట్, నిర్లక్ష్యంతో పొరపాట్లు చేయడాన్ని వదిలి స్వదర్శన్ చక్రధారులుగా లైట్ హౌస్లుగా అవ్వాలి. దీని ద్వారానే జ్ఞానసాగర్లుగా అయి చక్రవర్తి రాజారాణులుగా అవుతారు. వరదానము, అందరికీ శుభవార్తను వినిపించే సంతోషపు ఖజానాతో సంపన్న భండారా భవ. నేను సంతోషపు ఖజానాతో నిండుగా ఉన్న భండారాను అని సదా మీ ఈ స్వరూపాన్ని ఎదురుగా ఉంచుకోండి. లెక్కలేనన్ని మరియు అవినాశీ ఖజానాలేవైతే లభించాయో ఆ ఖజానాలను స్మృతిలోకి తీసుకురండి. ఖజానాలను స్మృతిలోకి తీసుకురావడం ద్వారా సంతోషం కలుగుతుంది. మరియు ఎక్కడైతే సంతోషం ఉంటుందో అక్కడ సదాకాలం కొరకు దుఃఖాలు దూరమైపోతాయి. ఖజానాల స్మృతి ద్వారా ఆత్మ సమర్థంగా అవుతుంది, వ్యర్థం సమాప్తమైపోతుంది.
నిండుగా ఉన్న ఆత్మ ఎప్పుడూ అలజడిలోకి రాదు. ఆ ఆత్మ స్వయం కూడా సంతోషంగా ఉంటారు మరియు ఇతరులకు కూడా శుభవార్తను వినిపిస్తారు. స్లోగన్: యోగ్యులుగా అవ్వాలంటే కర్మ మరియు యోగం యొక్క బ్యాలెన్స్ పెట్టుకోండి. అవ్యక్త సూచనలు: సంకల్పాల శక్తిని జమ చేసుకుని శ్రేష్ఠ సేవకు నిమిత్తులుగా అవ్వండి. సేవలో నోటి ద్వారా సందేశాన్ని ఇవ్వటానికి సమయాన్ని కూడా వెచ్చిస్తారు, సంపద కూడా వినియోగిస్తారు, అలజడిలో కూడా వస్తారు, అలసిపోతారు కూడా. కానీ శ్రేష్ఠ సంకల్పాలతో చేసే సేవలో ఇవన్నీ రక్షించబడతాయి. కనుక ఈ సంకల్ప శక్తిని పెంచుకోండి. దృఢతా సంపన్నమైన సంకల్పాలను చేసినట్లయితే ప్రత్యక్షత కూడా త్వరగా జరుగుతుంది. డ్రామాకు సంబంధించిన కొన్ని గుహ్యమైన రహస్యాలు సందేశీ పుత్రికల ద్వారా. మొదటి పాయింట్, ఈ అనంతమైన ఫిలింలో, డ్రామాలో ప్రతి ఒక్క మనుష్యాత్మలో వారి వారి పొజిషన్ అనుసారంగా వారి పూర్తి జీవితం యొక్క జ్ఞానం లేక పాత్ర ముందే మర్జి రూపంలో ఉంటుంది. ప్రతి జీవాత్మలో తన మొత్తం జీవితం యొక్క పరిచయం లోపల మర్జ్ అయి ఉన్న కారణంగా సమయం వచ్చినప్పుడు అది ఇమర్జ్ అవుతుంది. ప్రతి ఒక్కరిలో తమ తమ సంపూర్ణత అవస్థ అనుసారంగా తమ పరిచయం లేదా పాత్ర ఏదైతే మర్జ్ అయి ఉందో అదే సమయం వచ్చినప్పుడు ఇమర్జ్ అవుతుంది. తద్వారా మీలోని ప్రతి ఒక్కరూ అంతా తెలిసిన వారిగా అయిపోతారు. రెండవ పాయింట్, ఈ అనంతమైన ఫిలింలో ప్రతి క్షణము గతిస్తున్న పాత్ర కొత్తదైన కారణంగా మీకది ఎలా అనిపిస్తుందంటే నేను ఇప్పుడిప్పుడే ఇక్కడికి వచ్చాను అన్నట్లుగా అనిపిస్తుంది. ప్రతి క్షణం యొక్క పాత్ర వేరుగా ఉంటుంది. వాస్తవానికి కల్పకృతపు గడియనే రిపీట్ అవుతుంది. కానీ మీరు ప్రాక్టికల్ జీవితంలో ఉన్నప్పుడు ఆ సమయంలో అది కొత్తగా అనుభవం అవుతుంది. ఈ జ్ఞానంతోనే మీరు ముందుకు వెళ్తూ ఉండండి. నేనైతే జ్ఞానాన్ని ప్రాప్తి చేసుకున్నాను కదా, కావున ఇప్పుడిక నేను వెళ్తాను అని ఈ విధంగా ఎవ్వరూ అనడానికి లేదు. ఎప్పటి వరకైతే వినాశనం జరగదో అప్పటి వరకు మొత్తం పాత్ర మరియు మొత్తం జ్ఞానం కొత్తగానే అనిపిస్తుంది. మూడవ పాయింట్, ఈ అనంతమైన డ్రామాలో భాగ్యం ఏదైతే తయారు చేయబడి ఉందో అది నిశ్చయం ద్వారానే తయారు చేయబడింది.
భాగ్యాన్ని కాలదన్నుకుంటారా లేక తయారు చేసుకుంటారా అన్నది స్వయంపైనే ఆధారపడి ఉంటుంది. స్వయానికి శత్రువైనా మరియు స్వయానికి మిత్రుడైనా నేనే. ఇప్పుడు మీరు చాలా రమణీకంగా మరియు మధురంగా తయారవ్వాలి మరియు తయారు చేయాలి. నాలుగవ పాయింట్, ఈ అనంతమైన ఫిలింలో ఈ విధంగా సహనం చేయడం కూడా మీకు కృతకల్పానికి సంబంధించిన ఒక మధురమైన స్వప్నం. ఎందుకంటే వాస్తవానికి మీకేమీ అవ్వదు. ఎవరైతే మిమ్మల్ని విసిగించారో వారు కూడా ఏమంటారంటే, నేను వీరిని ఇంతగా విసిగించాను, దుఃఖాన్ని ఇచ్చాను, కానీ వీరైతే డివైన్ యూనిటీ, సుప్రీం యూనిటీ అనగా దివ్యమైన ఐకమత్యం మరియు సర్వశ్రేష్టమైన ఐకమత్యం కలిగి ఉన్నారు, విజయీ పాండవులుగా ఉన్నారు. ఈ తయారు చేయబడి ఉన్న విధిని ఎవ్వరూ తప్పించలేరు. ఐదవ పాయింట్, ఈ అనంతమైన ఫిలింలో ఎటువంటి అద్భుతముందో చూడండి. పాండవులైన మీరు ప్రత్యక్షంగా కూడా వచ్చారు మరియు మీ పాత చిత్రాలు మరియు చిహ్నాలు కూడా ఇప్పటికీ నిలిచి ఉన్నాయి. పాత కాగితాలను, పాత శాస్త్రాలను, గీతా పుస్తకం మొదలైన వాటిని చాలా జాగ్రత్తగా పెట్టుకుంటారు. వాటి పట్ల చాలా గౌరవం ఉంటుంది. ఇటువంటి పాత వస్తువులుంటూ కూడా మళ్లీ కొత్త వస్తువుల ఆవిష్కరణ జరుగుతుంది. పాత గీత ప్రత్యక్షంగా ఉన్నప్పటికీ కొత్త గీత ఆవిష్కరించబడింది. ఎప్పుడైతే కొత్తది స్థాపన అవుతుందో అప్పుడు పాతది అంతమవుతుంది. ఇప్పుడు మీరు ప్రాక్టికల్గా జ్ఞానాన్ని జీవితంలో ప్రత్యక్షంగా ధారణ చేయడం ద్వారా దుర్గా, కాళీ మొదలైన వారిగా అయ్యారు. ఇక తర్వాత పాత స్థూల జడ చిత్రాల వినాశనం జరుగుతుంది మరియు కొత్త చైతన్య స్వరూపం యొక్క స్థాపన జరుగుతుంది. ఆరవ పాయింట్, ఈ అనంతమైన ఫిలిం ప్లాన్ అనుసారంగా సంగమం యొక్క మధురమైన సమయంలో అనన్యులైన దైవీ పిల్లలైన మీరే వికారాలపై విజయాన్ని పొంది వైకుంఠమనే మధురమైన లాటరీని పొందుతారు. మీ ఈ మస్తకం ఎంత భాగ్యశాలి అయినది! ఈ సమయంలో నరుడు మరియు నారి అయిన మీరు అవినాశీ జ్ఞానంతో పూజ్య యోగ్య దేవతా పదవిని ప్రాప్తి చేసుకుంటారు. ఇదే ఈ సంగమం యొక్క మనోహరమైన అద్భుతమైన సమయం యొక్క అద్భుతమైన పద్ధతి. ఏడవ పాయింట్, ఈశ్వరుడు సాక్షిగా అయి ఏం చూస్తూ ఉన్నారంటే, నేను ఏ పాత్రధారులనైతే అనేక ఆభరణాలు నగలతో అలంకరించి ఈ సృష్టిరూపీ స్టేజ్ పైకి నాట్యం చేయడానికి పంపించానో వారు ఎలా పాత్రను అభినయిస్తున్నారు? నేను నా దైవీ సంతానానికి గోల్డెన్ మనీ మరియు సిల్వర్ మనీ ఇచ్చి చెప్పాను, ఈ ఆభరణాలను నగలను ధరించి ప్రసన్న చిత్తులుగా ఉంటూ సాక్షిగా ఈ పాత్రను కూడా అభినయించండి మరియు సాక్షిగా ఈ ఆటను కూడా చూడండి, కానీ చిక్కుకోకండి అని. కానీ అర్ధకల్పం రాజ్యభాగ్యాన్ని అనుభవించిన తర్వాత మళ్లీ అర్ధకల్పం తాము రచించుకున్న మాయలోనే చిక్కుకున్నారు. ఇప్పుడు మళ్లీ నేను మీకు చెప్తున్నాను, ఈ మాయను విడిచిపెట్టండి. ఈ జ్ఞాన మార్గంలో వికారీ కార్యాల నుండి పరివర్తన చెంది నిర్వికారిగా అవ్వడం వలన ఆది మధ్యాంతాలు దుఃఖం నుండి విముక్తులై జన్మ జన్మాంతరాల కోసం సుఖాన్ని ప్రాప్తి చేసుకుంటారు. ఎనిమిదవ పాయింట్, మీకన్నా ఉన్నతమైన అవస్థ కలవారి ద్వారా ఒకవేళ ఏదైనా అటెన్షన్ లభించినట్లయితే దానిని రహస్యయుక్తంగా అర్థం చేసుకోవడంలోనే కళ్యాణం ఉంది. దాని లోపలున్న రహస్యాన్ని తెలుసుకోవాలి. అందులో తప్పకుండా ఏదో కళ్యాణం ఇమిడి ఉంది. ఈ పాయింట్ ఏదైతే నాకు వీరి ద్వారా లభించిందో అది పూర్తిగా యథార్థమని అనుకోండి. దాన్ని ఎంతో సంతోషంగా స్వీకరించాలి. ఎందుకంటే ఒకవేళ నా ద్వారా ఎప్పుడైనా ఏదైనా పొరపాటు జరిగినట్లయితే ఆ పాయింట్ గుర్తుకు రావడం వలన స్వయాన్ని కరెక్ట్ చేసుకుంటాను. అందుకే ఏ అటెన్షన్ అయినా కూడా ఎంతో విశాలమైన బుద్ధితో ధారణ చేసినట్లయితే మీరు ఉన్నతిని ప్రాప్తి చేసుకోగలరు. తొమ్మిదవ పాయింట్, ఇప్పుడు మీరు నిత్యం అంతర్ముఖులుగా అయి యోగంలో ఉండాలి. ఎందుకంటే అంతర్ముఖులుగా ఉండడం వలన స్వయాన్ని చూసుకోగలరు. కేవలం చూసుకోవడమే కాదు, పరివర్తన కూడా చేసుకోగలరు. ఇదే సర్వోత్తమ అవస్థ. ప్రతి ఒక్కరూ తమ స్థితి అనుసారంగానే పురుషార్థులుగా ఉన్నారు అని తెలిసినప్పుడు ఇక ఏ పురుషార్థి కోసమూ వాదన నడవకూడదు. ఎందుకంటే వారు తమ స్థితి అనుసారంగా పురుషార్థులు. వారి స్థితిని చూస్తూ వారి నుండి గుణాలే తీసుకోండి. ఒకవేళ వారి నుండి గుణాలు తీసుకోలేకపోతే వదిలేసేయండి. పదవ పాయింట్, మీరు సదా మీ సర్వోత్తమ లక్ష్యాన్ని ఎదురుగా చూస్తూ స్వయాన్నే చూసుకోండి. మీరు ప్రతి ఒక్కరూ వ్యక్తిగత పురుషార్థులు. మీరు మీ పైన దృష్టి పెట్టుకుని ముందుకు పరిగెడుతూ ఉండండి. ఎవరేమైనా చేస్తూ ఉండొచ్చు, కానీ నేను నా స్వరూపంలో స్థితి అయి ఉండాలి. ఇతరులెవ్వరినీ చూడకూడదు.
నేను నా బుద్ధియోగ బలంతో వారి అవస్థను తెలుసుకోవాలి. అంతర్ముఖత యొక్క అవస్థతోనే మీరు అనేక పరీక్షలలో పాస్ అవ్వగలరు. అచ్చా, ఓం శాంతి.